హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో ఓ మద్యం దుకాణంపై పెట్రోల్ ప్యాకెట్ విసిరి నిప్పు పెట్టిన యువకుడు. మద్యం షాపుపై పెట్రోల్ ప్యాకెట్లు విసిరి నిప్పు పెట్టిన యువకుడు. ఘటనకు పాల్పడ్డ యువకుడిది ముండ్లమూరు మండలం ఉల్లగల్లుకు చెందిన వంశీకృష్ణగా గుర్తింపు. పోలీసులు అదుపులో యువకుడు. నిత్యం మద్యం తాగి వచ్చి తన తండ్రి, తమ కుటుంబం సభ్యులను వేధింపులకు గురి చేయడాన్ని సహించలేకే ఘటనకు పాల్పడ్డానంటున్న యువకుడు. కాలిపోయిన కంప్యూటర్ పరికరాలు, అప్రమత్తమై మంటలను అదుపు చేసిన సిబ్బంది.
ఏంద్రా? ఏ ఊరు మీది? ఏ ఊరమ్మా? ఎక్కడిది?
మొహం చూపి, మొహం చూపి.
అయ్యాడు లోపలికి తెచ్చిన ఉన్నాయి మా దగ్గర. అరమాకండి.
పోలీసులు ఫోన్ చేయాల. అమ్మాయి ఎవరు కావాలని
పెట్టాడు.
లోపల మేము ఉంటే నిప్పు నా కొడక నువ్వు
మెట్లో పెడతాను
ఎవరు కావాలని
అయ్యాడు మా నేను మా మీదకి వచ్చేసాడు.
లంజా కొడుకుడు.
అంతే అని అతను ఏం అనలే.
దెంగుండు ఏం లేదాడా? అబ్బా ఎంత దుర్మార్గం పోయింది. వాడు వయసు ఎంత, వాడు చేసి పని అది.
సరే ఏదో సమస్య ఉంటది.
పసిపిల్లవాడు వాడు, పసిపిల్లవాడు వాడు, పసిపిల్లవాడు.
ఎంత ఉంటది వయసు? సారు 18 20 ఉంటాయి.
20 ఉంటాయి, 20 ఉంటాయి.
18 అక్కడ బోర్డు ఉంది కదా, చిన్న బోర్డు ఒకటి ఉంది.
నలుగురు బయట దగ్గర వచ్చేసి బయటికి
ఆ బోర్డు తగులుకుంది ముందు. సరే అని చెప్పేసి ఏందో మాట్లాడుతుంది అని చెప్పేసి నేను ఏం చేసి లాగి పక్కొచ్చా. అతను ఏమన్నా అంటే ఇక్కడ కట్టేసిన తర్వాత మా నాన్న మందు తాగి మా అమ్మని కొట్టాడు, ఆ కోపంతో వచ్చా అన్నాడు. ఇంతమంది కొడుతుంటే ఏందమ్మా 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 అని చెప్పేసి.
తెలుగేనా మనోళ్ళేనా?
తెలుగే తెలుగే తెలుగే
అదే ఎవరు మనకు తెలియదు.
తెలుగు వచ్చా?
తెలుగే తెలుగే.
వాడు మాట్లాడు స్వచ్ఛ తెలుగే మాట్లాడేది కూడా తెలుగే మాట్లాడుతున్నాడు కూడా.
మా అమ్మని మా నాన్న మందు కొట్టాడు, మా నాన్న మందు తాగి వచ్చి మా అమ్మని కొట్టాడు అని అన్నాడు. ఇంక అంతలోకి తాగు దెబ్బేశారు.
ఊరి పేరు ఏం చెప్పలా? ఊరి పేరు ఏం చెప్పలా?
అదే
ఏం చెప్పలేదమ్మా మనకి.
అదేం చెప్పలే.
అసలు మా ఇద్దమే పడిపోయినా డబ్బులు ఇస్తున్నాను నేను.
ఓకే.